ఎక్కడ లేనివన్నీ కూడా ఉత్తరప్రదేశ్లో జరుగుతుంటాయి. ఉత్తరప్రదేశ్లో చాలా విషయాలు జరుగుతుంటాయి, క్రైమ్ విషయంలో కావచ్చు, విచిత్రాలు కావచ్చు. ఇప్పుడు అక్కడ మెరాజ్ అనే వ్యక్తి తన భార్య నజీమున్ ప్రతిరోజు రాత్రి పాముగా మారిపోతుంది, పాముగా మారిపోయి బుసలు కొడుతుంది, అది కూడా నాగిని, నాగుపాముగా మారి బుసలు కొట్టి నన్ను భయపెడుతుంది అంటూ కలెక్టర్కే వినతి పత్రం ఇచ్చాడు. పోలీసులు ఏమొచ్చేసి పట్టించుకోవడం లేదు, పోలీసులకి ఎంత చెప్పినా పట్టించుకోకపోవడం వల్ల నేను కలెక్టర్ వరకు రావాల్సి వచ్చిందని ఆయన అయితే చెప్పాడు. ఉత్తరప్రదేశ్లో ప్రతి నెల సమాధాన్ దివస్ అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తారు. అంటే ప్రజా ఫిర్యాదుల రోజు. ఈ ప్రజా ఫిర్యాదుల దినం అయినటువంటి ఈ సమాధాన దివస్లో ఆ యొక్క వినతిపత్రం చూసి కలెక్టర్ అయితే ఆశ్చర్యపోయాడు. సీతాపూర్ జిల్లాలో జరిగినటువంటి సంఘటన ఇది. ఆయన ఫిర్యాదు చూసి కలెక్టరే నివ్వెరబోయాడు. అయితే పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు కదా, ఆ పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అది నిజమే, ఆయన మాకు ఫిర్యాదు చేశాడు కానీ అది ఏ విధంగా తీసుకోవాలో అర్థం కాక అతను మేము పట్టించుకోలేదు, ఇప్పుడు మీ వరకు వస్తాడని అనుకోలేదంటూ అక్కడ సిఐ కూడా ఈ విషయాన్ని అయితే ధృవీకరించడం జరిగింది. దాంతో ఇప్పుడు ఇది ఉత్తరప్రదేశ్లో పెద్ద చర్చనీయాంశమైనటువంటి విషయంగా మారింది. అయితే ఇంకా కలెక్టర్ ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు మరి ఈ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలన్న విషయం మీద.